ఇప్పుడు మనం Third party energies చూద్దాం. ఇక్కడ ఈ డెక్ నుంచి మీ ఎనర్జీస్ PART వన్లో చూసారు కదా, మీ ఎనర్జీస్ కట్ చేశాను. ఇప్పుడు మీ Third party గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏమి ఫీల్ అవుతున్నారు చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఉన్న పర్సన్ లైఫ్లో ఉన్న వీళ్ళిద్దరికీ మధ్య ఉన్న any relation, any third party విషయంలో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు చూద్దాం. Why is this judgement here angels? ఈ పర్సన్ మేబీ ఇక్కడి నుంచి Third party విషయంలో ఏదో ఒక డెసిషన్ తీసుకొని తన లైఫ్ తను న్యూ స్టార్ట్ చేసుకోవాలి అనేది కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ కంప్లీషన్ చేసేసుకొని మేబీ మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుంటే, ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యున్నా, ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ పర్సన్ ఎవరన్నా ఉండున్నా, ఎస్ లేదు ఈ పర్సన్ లైఫ్లో సీక్రెటివ్గా ఎవరన్నా ఉండున్నా, ఈ పర్సన్ ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చి డెసిషన్ తీసుకొని, నిర్ణయం తీసుకొని దాన్ని ఎండ్ చేసేసి, కంప్లీషన్ ఎండ్ చేసేసి తన లైఫ్లో అది మీతో అయినా కావచ్చు, లేకపోతే తన లైఫ్లో కొత్తగా న్యూ బిగిన్ చేయాలి. ఇక్కడ ఇందాక ఎనర్జీస్లో మీ ఎనర్జీస్లో ఈ కార్డ్ వచ్చింది కాబట్టి మీతోనే ఈ పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలని కోరుకుంటున్నారు. ఈ అంతకుముందు ఈ పర్సన్ ఇక్కడ ఈ Third party తోటి కంప్లీషన్ ఎండ్ చేసుకొని ఆ డెసిషన్ తీసుకోవాలి. అక్కడ ఎండ్ చేసుకొని ఇక్కడ న్యూ స్టార్ట్ చేయాలి. ఆ విషయంలో తర్జన భర్జన అవుతున్నారు, డెసిషన్ మేకింగ్లో ఉన్నారు. divine ని తను ఏం చేయాలి, దేవుణ్ణి, భగవంతుడా ఈ సిచ్యువేషన్లో నేను ఏం చేయాలి, నా మనసులో ఏమో ఆ పర్సన్ మీద నాకు అటాచ్మెంట్ ఉంది, ఆ పర్సన్ అంటే మీరు మీతోనే తను హ్యాపీనెస్ పొందుతున్నారు, సో మీతోనే ఉండాలి, మీరు మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే ఇక్కడ కమిట్మెంట్ ఎండ్ చేసుకోవాలి, సో ఇక్కడ రిలేషన్ ఎండ్ చేసుకోవాలి. ఇక్కడ తను హ్యాపీగా ఉన్నారో లేదో చూద్దాం. ఇప్పుడు ఒక దగ్గర కంప్లీషన్ చేసుకొని ఇంకో దగ్గర న్యూ బిగినింగ్ చేయాలి అని కూడా ఆలోచిస్తున్నారు ఈ person. Why is this the chariot here? Why is angels? Action తీసుకోవాలనుకుంటున్నారు కానీ ఈ పర్సన్ ఎందుకు ఇక్కడ ఈ Third party తోటి ఈ పర్సన్ లైఫ్ లీడ్ చేయలేకపోతున్నారు, future చూడలేకపోతున్నారు, బర్డన్గా ఉంది. అట్ the same time అక్కడ కేవలం తన రెస్పాన్సిబిలిటీస్ మాత్రమే నిర్వర్తిస్తున్నారు. బాధ్యతలు ఒకటికి మించి ఒకటి ఎక్కువ బాధ్యతలు వేసుకున్నారు ఈ పర్స మీ పర్సనే. అక్కడ ఓన్లీ బాధ్యత మాత్రమే నిర్వర్తిస్తున్నారు.
ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఆ పర్సన్ అక్కడ యాక్షన్ తీసుకొని డెసిషన్ తీసుకుంటేనే అక్కడి నుంచి బయటకు రాగలుగుతారు, మీ దగ్గరికి రాగలుగుతారు. ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి అంటే తనకి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్ నెగిటివ్ ఏంటి, తను అలుపెరగని యోధుల్లాగా పాకులాడుతున్నారు, అంటే ప్రయాసపడుతున్నారు, ఫైట్ చేస్తున్నారు. అక్కడి నుంచి సక్సెస్ఫుల్గా బయటికి రావాలి, కంప్లీట్ చేసుకొని తన బాధ్యతలు ఏమన్నా ఉంటే అక్కడ ఫుల్ఫిల్ చేసేసి, మేబీ చిల్డ్రన్ ఇష్యూ ఏదన్నా ఉన్నా, సమ్ అదర్ ఇష్యూస్ ఏదన్నా ఉన్నా అక్కడ వాళ్ళకి ఫుల్ఫిల్ చేసేసి మీ లైఫ్లోకి యాక్షన్ తీసుకోవాలి అని చూస్తున్నారు. బట్ తనకైతే బర్డన్ అయితే ఉంది, కన్ఫ్యూజన్లో ఉన్నారు అనేది కనపడుతుంది. యాక్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నా తీసుకోలేని సిచ్యువేషన్ కనపడుతుంది. ఎందుకంటే తన మైండ్ జడ్జ్మెంట్ కూడా ఇక్కడ కనపడుతుంది కదా. మొదటి నుంచి కూడా తను ఫ్లక్చుయేట్ అవుతున్నారు. ఈ ఈ ఈ వే ఈ డెసిషన్ తీసుకుంటే దీంట్లో పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఈ డెసిషన్ తీసుకుంటే దీంట్లో పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, నేను ఈ డైరెక్షన్లో వెళ్తే దీనివల్ల ఎంతమంది ఇంపాక్ట్ అవుతారు, ఎంతమంది ఇబ్బంది పడతారు, నేను తీసుకునే ఈ యాక్షన్ వల్ల ఎవరి లైఫ్ ఎలా ఇబ్బందుల్లోకి వెళ్తుంది, ఎవరు నష్టపోతారు, నాకెంతవరకు పాజిటివ్స్ జరుగుతాయి, ఎంతవరకు నెగిటివ్ జరుగుతాయి. అంటే ఇక్కడ మీ విషయంలో కూడా క్లారిటీ లేదు కదా ఈ పర్సన్కి. అంటే మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారో రిజెక్ట్ చేస్తారో, మీ మైండ్ సెట్ ఎలా ఉందో అక్కడ వదిలేసి మీ లైఫ్లోకి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, యాక్సెప్ట్ చేస్తారో తెలియదు కదా. మీకంటే ఆ పర్సన్ గురించి నేను చెప్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతుంది. కానీ ఆ పర్సన్ మైండ్ సెట్లో ఆలోచించండి. అసలు ఆ పర్సన్ గురించి మీకేం తెలియదు అనుకోండి, నేనేం చెప్పలా, నాకు తెలియదు, మీ మీకేం తెలియదు, అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు పాస్ట్లోనే ఉంటారు కదా. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయినప్పుడు మీ మైండ్ సెట్ ఎలా ఉండిందో ఇప్పటికీ అలానే ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆ పర్సన్ మైండ్లో ఏం జరుగుతుంది, లైఫ్లో ఏం జరుగుతుంది మీకు తెలిసేది కాదు. అదే సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు, మీ గురించి ఏం తెలియట్లా, తనకుండే భయాలు తనకుంటాయి కదా. సో ఎంతసేపు మీ గురించి కాదు కదా, ఆ పర్సన్ ఎనర్జీస్తో కూడా ఆలోచిస్తే, ఆ పర్సన్ ప్లేస్లో ఉండి మీరు ఆలోచిస్తే తన సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది. తను ఫుల్ ఆఫ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఎనర్జీస్లో ఉన్నారు. అక్కడ ఉండడం బర్డన్గానే ఉంది ఆ పర్సన్కి, కానీ రెస్పాన్సిబిలిటీస్ మాత్రమే నిర్వర్తిస్తున్నారు అనేది కనపడుతుంది అక్కడ. Why is this moon here? Why is this moon here?
హ్మ్. ఇక్కడ ఆహ్, ఉన్న సిట్యుయేషన్ ఏంటంటే ఈ పర్సన్ హిడెన్‌గా ఆహ్, కొన్ని విషయాలు దాస్తున్నారు. ఆహ్, ఈ పర్సన్‌కి Third party మీద కూడా ఆహ్, అటాచ్‌మెంట్ ఉంది. ఓకేనా? అంత ఈజీగా అందుకనే కన్‌ఫ్యూజన్‌లో ఉంటున్నారు. డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నా, ఒక పక్క బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నా, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఉండలేకపోతున్నారు. మీ దగ్గరికి రాలేకపోతున్నారు. అట్ the same time ఇక్కడ కూడా ఈ పర్సన్‌కి అటాచ్‌మెంట్ ఉంది. ఎంతో కొంత ఆహ్, ఆహ్, ఇక్కడ ప్రేమ అనడం కంటే కూడా అటాచ్‌మెంట్ అంటాను ఇక్కడ నేను. ఇక్కడ ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా కనపడుతుందంటే, మీరు కావాలి, ఈ పర్సన్ కావాలి. ఈ పర్సన్ కావాలి అంటే ఇక్కడ ఇక్కడ ఎస్పెషల్లీ పర్సన్ అనే కంటే కూడా ఫ్యామిలీ. ఫ్యామిలీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ వచ్చింది. సో, ఇక్కడ వీళ్ళని రిజెక్ట్ చేయలేరు. కాకపోతే వీళ్ళ ఆఫర్‌ని రిజెక్ట్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు. కానీ హిడెన్‌గా ఏం దాస్తున్నారు? వాళ్ళ మీద అక్కడ అటాచ్‌మెంట్, feelings అయితే ఉన్నాయి. అబద్ధం చెప్పకూడదు. ఇక్కడ Third party విషయంలో కూడా రొమాంటిక్ Third party అయితే అక్కడ కూడా సెక్షువల్ అటాచ్‌మెంట్ ఉంది. కానీ ఏ డెసిషన్ తీసుకోలేని డైనమాలో ఉన్నారు. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ వీళ్ళతో అటాచ్డ్ ఉన్న వీళ్ళని వదులుకోలేకపోతున్నారు. ఎవరి ఎనర్జీస్ బాగా టిపికల్‌గా ఉన్నాయి. హిడెన్‌గా తన మనసులో ఒక డిసప్పాయింట్‌మెంట్, ఏమీ చేయలేని అసహాయత. ఇప్పుడు నాకు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు నా కంఫర్ట్ జోన్‌లో నేను ఒక దగ్గర ఉన్నాను. నాకు అన్నీ ఉన్నాయి. అన్ని రకాల కంఫర్ట్స్ ఉన్నాయి. నేను దీన్ని వదులుకోలేకపోతున్నా. ఇంతకు మించిన ఎనర్జీసో, ఇంత తక్కువనో ఏదైనా కానీ త వేరే ఊర్లోనో, ఈ పర్సన్‌కి లాంగ్ డిస్టెన్స్‌లోనో ఎలా చెప్పాలి? నాకు ఏరోప్లేన్‌లో జర్నీ చేయాలి. జర్నీ చేయాలి. అర్థమవుతుందా? ఏరో అంటే నాకు అదొక అటాచ్‌మెంట్, ప్యాషన్, నాకిష్టం, నా కోరిక. ఏరోప్లేన్‌లో జర్నీ చేయడం అనేది. అది దాన్ని అందుకోలేకపోతున్నారు. ఉన్న దగ్గర హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఇక్కడ వదులుకోలేకపోతున్నారు.
ఆ ఏరోప్లేన్‌లో జర్నీ చేయలేకపోతున్నారు. పో అట్లా అని హోప్ వదిలేసుకుందామా? నో. నాకు అది కావాలి. నేను దాన్ని రీచ్ అవుతా. నేను దాన్ని పొందుతా. పొందాలి. అది కూడా కావాలి నాకు. ఇది కూడా కావాలి. కానీ నేను నా కంఫర్ట్ జోన్ వదిలిపెట్టను. వదులుకోలేను. నాకు ఇక్కడ అటాచ్‌మెంట్. నాకు అక్కడ నా ప్యాషను. నాకు attachment. You got my point? Me person energies అలా ఉన్నాయి. హిడెన్‌గా బయటకైతే ఎక్స్‌ప్రెస్ చేయట్లా, హిడెన్‌గానే ఉన్నాయి. ఇక్కడ అటాచ్‌మెంటు, ప్రేమ ఉంది. ఫ్యామిలీ అంటే. మీ మీద ప్యాషన్, సంతోషం, celebration, lustful energies. Sorry for the background noise. Lustful energies. You got my point? మీరు తన లైఫ్‌లో ఒక చాయిస్ అనే చెప్పాలి. ఈ కార్డ్ అదే. ఈ ఈ ఫ్యామిలీ విషయంలో కూడా ఈ పర్సన్‌కి ఒక చాయిస్ లానే. ఫ్యామిలీ కూడా కావాలి. మీరు కావాలి. మీరు కావాలి, ఫ్యామిలీ కావాలి. మీ విషయంలో. ఇది ఎవరి ఎనర్జీసో మీరే డిసైడ్ చేసుకోండి. మీకు తెలుసు. అండ్ Third party గురించి ఈ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అనంటే, Third party దగ్గర తన లోపల ఆహ్, ఈ feelings అన్నిటిని దాస్తున్నారు. మీరు తన లైఫ్‌లో ఉన్న విషయం దాస్తున్నారు. అక్కడ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఫ్యామిలీ కదా! ఆహ్, ఇక్కడ Third party కూడా తన దగ్గర ఏదో దాస్తున్నారు. మీ పర్సన్‌ని ఈ ప Third party కూడా ఆహ్, సారీ ఇక్కడ మీ పర్సన్ Third party గురించి ఏమనుకుంటున్నారు కదా! సో, ఇక్కడ రిజెక్ట్ చేస్తున్నారు. అంటే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. తను మీ పర్సన్ తోటి ఆహ్, జాయ్‌ఫుల్‌గా ఉండాలి అనుకుంటున్నా కూడా మీ పర్సన్ అవాయిడ్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ హిడెన్‌గా ఈ ఈ Third party మీద feelings ఉన్నాయి. ఓకేనా? Why is this the temperance here? హ్మ్. మీ పర్సన్ చాలా తెలివిగా emotions ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఆహ్, సిట్యుయేషన్స్‌ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక cunning type of mindset, manipulator అని చెప్పొచ్చు. ఆహ్, హిడెన్‌గా ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ మీ పర్సను. ఆహ్, Third party ముందు ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ. తన ముందు అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆహ్, సమర్థించుకుంటూ తన తెలివితేటలతోటి చాలా మ్యానిపులేటివ్. చాలా తెలివిగల పర్సన్. ఏ నిమిషానికి ఒకవేళ డౌట్ వచ్చినా థర్డ్ పర్సన్‌కి ఏ నిమిషానికి ఎలా తనని మౌల్డ్ చేసుకోవాలో తెలిసిన పర్సను.
రైట్. Third party గురించి అలా ఫీల్ ఫీల్ అవుతున్నారు. At the same time the hermit why is here angels? చూడండి. The hermit. ఈ పర్సన్ లోపల లోపల చాలా కాన్ఫ్లిక్ట్స్ జరుగుతూ ఉన్నాయి. ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆహ్, తన మనసులో Third party మీద ఎలాంటి feelings ఉన్నాయి? ఆహ్, అంటే తను ఎక్కడ తప్పు చేస్తున్నారు? థర్డ్ పార్టీకి అన్యాయం చేస్తున్నాను. ఆల్రెడీ మీకు అన్యాయం చేసొచ్చారు. ఇక్కడ ఇక్కడ తను థర్డ్ పార్టీతోనూ లాయల్‌గా లేరు. మీతోనూ లాయల్‌గా లేరు. ఆహ్, వీళ్ళేమన్నా పెద్ద మహానుభావులు అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లేదు గానీ, ఆహ్, వీళ్ళ ప్రేమని షేర్ అక్కడ సగం, ఇక్కడ సగం షేర్ చేయాల్సిన చేయాలి అనుకుంటున్నారనమాట. కానీ <coughs> కొంతమంది లైఫ్‌లో మాత్రం డే డ్రీమింగ్స్‌లో బతుకుతున్నారు ఈ పర్సన్. రకరకాల ఆహ్, చాయిసెస్ కూడా ఉన్నాయి. రకరకాల సిట్యుయేషన్స్ ఉన్నాయి. Third party సిట్యుయేషన్‌లో ఈ పర్సను ఆహ్, రకరకాల సిట్యుయేషన్స్‌లో ఉన్నారు. రకరకాల ఆలోచనలు, ఆప్షన్స్ ఉన్నాయి. హ్మ్. ఆహ్, మెంటల్‌గా కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి. ఈ Third party తోటి ఆహ్, గొడవలు జరుగుతున్నాయి. అట్ the same time మళ్ళీ కలుసుకోవడం, ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేయడము ఇది జరుగుతుంది. ఆహ్, భ్రమల్లో బతుకుతున్నారని కూడా చెప్పొచ్చు ఇక్కడ. ఓకేనా? ఇల్యూజన్స్‌లో బతుకుతున్నారు అని కూడా చెప్పొచ్చు ఇద్దరు. ఆహ్, తనను తనని ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటున్నారు. తను ఇక్కడ ఏంటంటే మేబీ మీ పర్సన్‌కి Third party సపోర్ట్ ఏదో అవసరం. అది ఫైనాన్షియల్‌గా కావచ్చు, ఆహ్, తను ప్రశాంతంగా బతకడానికే కావచ్చు, ఏదైనా కానీ ఆహ్, సొసైటీ పరంగా కావచ్చు, ఈ పర్సన్‌కి Third party ఆహ్, అవసరం. అది ఏ రకమైందనేది మీరు మీకు తెలుసు. మేబీ మనీ, మనీ పరంగా సపోర్ట్ కావాల్సొస్తుంది ఈ పర్సన్‌కి. ఆహ్, పెంటికల్స్ అండ్ ఇక్కడ చూడండి లాంతరు. ఆహ్, ఈ పర్సన్‌కి ఫైనాన్షియల్ సపోర్టు Third party నుంచి ఏదో అందుతుంది. సో, దానివల్ల కూడా ఈ పర్సన్ అక్కడ ప్రేమని ఇక్కడ ఎందుకంటే ఈ కార్డ్ వచ్చింది కాబట్టి ప్రేమని ప్రేమ ఉన్నట్టుగా అక్కడ మ్యానిపులేట్ చేస్తున్నారు. కానీ ఈ పర్సన్‌కి అటాచ్‌మెంట్ అయితే ఉంది. ఖచ్చితంగా ఉంది. Two of swords, confusion, again confusion, clarity లేదు. ఏం డెసిషన్ తీసుకోవాలో క్లారిటీ లేదు. నాకు ఈ చేతిలో లడ్డు కావాలి, నాకు ఆ చేతిలోనూ లడ్డు కావాలి. ఆహ్, ఆ లడ్డూలు ఏమైపోయినా పర్వాలేదు కానీ వీళ్ళ కడుపు నిండా దానికి మాత్రం రెండు లడ్డూలు కావాలి. ఏమంటారు దీన్ని? సెల్ఫిష్‌నెస్ కదా! ఇవ్వలేనప్పుడు దేనికి?
ఇంకో లైఫ్తో ఆడుకోవడం. Two of swords, why is here angels? చూడండి, ఆలోచించి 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 ఏం డిసైడ్ చేసుకోలేక అలసిపోయి ఉన్నారు. బతుకుతున్నారు అంతే, ఒకటే మాట, బతుకుతున్నారు. Third party సిచ్యువేషన్లో బతుకుతున్నారు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ నిర్వర్తిస్తున్నారు అంతవరకే తప్ప నటిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే నటిస్తున్నారు, ఈ పైకి నటిస్తున్నారు. ఇన్ బిట్వీన్ లోపల మాత్రం ఒక ఈ పర్సన్లో అటాచ్మెంట్ అయితే ఉంది. Third party తోటి ఒక అటాచ్మెంట్ అయితే ఉంది. అది ఫ్యామిలీ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సనే కావచ్చు, అటాచ్మెంట్ అయితే ఉంది. Is this? చూడండి, ఈ కా ఈ ఎనర్జీస్, ఈ రిలేషను థర్డ్ పార్టీ తోటి ఈ డెక్ నుంచి వేరే డెక్ నుంచి జడ్జిమెంట్ కార్డ్తో స్టార్ట్ అయింది. ఫైనల్లీ వేరే డెక్ నుంచి జడ్జిమెంట్ కార్డ్తోనే ఎండ్ అయింది. ఈ పర్సన్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఎనర్జీస్లో ఉన్నారు. ఏం చేయాలి నేను? మనసు చంపుకొని బతకలేకపోతున్నారు, వదిలి బతకలేకపోతున్నారు. ఇక్కడ మీ విషయంలో కూడా అంతే ఉన్నారు. మీ విషయంలో అయితే ఇక్కడ ఇక్కడ there is no emotions, నటన, మ్యానిపులేషన్స్ ఇవే కనపడుతున్నాయి. రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడము, అది వరకే నిర్వర్తించడము, అక్కడ నటించడమే, ఇక్కడ నటించడమే. ఈ పర్సన్ ఎక్కడా లాయల్గా లేరండి. ఎవరి ఎనర్జీసో డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఏ ఒక్కరితోనూ లాయల్గా ఉండలేకపోతున్నారు, ఏ ఏ ఒక్కరిని వదులుకోలేకపోతున్నారు. ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్లో కనపడుతున్నారు. రైట్, ఇప్పుడు మ్యూచువల్ ఎనర్జీస్ చూద్దాం. Three of swords, ace of cups, nine of pentacles, wheel of fortune, king of wands. ఈ పర్సన్ ఏం కోరుకుంటున్నారంటే the hermit. Again మళ్ళీ హర్మిట్ ఎనర్జీ వచ్చింది చూడండి. తనను తనను ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటున్నారు. ఏమని? ఒంటరిగా ఉన్నప్పుడు తనకి సపోర్ట్ చేయడానికి, అంటే అది ఫైనాన్షియల్గా కావచ్చు, సొసైటీ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, థర్డ్ పార్టీ సపోర్ట్ ఏదో అవసరం ఈ పర్సన్కి. ఎందుకంటే maybe third party financially independent lady కావచ్చు, జెంట్ కావచ్చు, ఎర్నింగ్ ఎర్నింగ్ చేసే పర్సన్, జాబ్ హోల్డర్ కావచ్చు, సెల్ఫ్గా ఎర్న్ చేసే పర్సన్ కావచ్చు, తనను తను ఇండివిజువల్గా బతకగలిగిన క్యాపబిలిటీ ఉన్న పర్సన్ కావచ్చు. Third party mutual మీ ఇక్కడ మీరు కూడా మేబీ జాబ్ హోల్డరు, ఇండివిజువల్ పర్సనే కనపడుతున్నారు. సింగిల్ పర్సన్, ఇండిపెండెంట్గా బతికే పర్సన్, సెల్ సెల్ఫ్గా సఫిషియెంట్గా ఉన్న పర్సన్ మీరు, థర్డ్ పార్టీ కూడా. ఇక్కడ కొంతమంది విషయంలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ కదా, మ్యూచువల్ ఎనర్జీస్ కదా. మీ గురించి థర్డ్ పార్టీ గురించి మ్యూచువల్గా ఏం ఆలోచిస్తున్నారు? ఇద్దరు కూడా ఏ విషయంలోనూ తక్కువ లేదు ఈ పర్సన్ దృష్టిలో. సో అందం విషయంలోనూ ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా బతకగలిగిన పర్సన్స్ మీరు ఈ పర్సన్ దృష్టిలో. చాలా చార్మింగ్, సెల్ఫ్గానే సఫిషియెంట్గా ఉండే పర్సన్స్ ఇద్దరు కూడా. మనీ విషయంలో కానీ, లవ్ విషయంలో కానీ ఈ పర్సన్దే లోపం. ఇక్కడ నేను మీ పర్సన్ గురించే నేను చెప్తాను. ఈ పర్సనే డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. <clears throat> రైట్. ఏస్ ఆఫ్ కప్స్ ఇద్దరి విషయంలోనూ చెప్పాను కదా ఇందాక కూడా, ఇందాక కూడా చెప్పాను కదా, ఇక్కడ ఇక్కడ ఉంది feelings ఉన్నాయి, అటాచ్మెంట్ ఉంది, మీ విషయంలోనూ ఉంది. కాకపోతే ఇక్కడ వీళ్ళకి మీకు ఏంటి తేడా అంటే, మీ విషయంలో ఆ పర్సన్కి ఒక జీల్, ఒక ప్యాషన్, ఒక లస్ట్, దాన్ని ఏమంటారు, అబ్సెషన్. నాకు నువ్వు కావాలి, నీతో నేను సంతోషంగా ఉండాలి, నీతో నువ్వు కావాలి నాకంతే. నీ మనసులో నువ్వు ఏమైనా బాధపడు, ఏడు, feelings పెట్టుకో, ఏమైనా చేసుకో, నాకు కావాల్సినప్పుడు, నాకు అవసరమైనప్పుడు నువ్వు కావాలి అంతే నా లైఫ్లో. మీరు అంతవరకే తనకి. ఇక్కడే ఇక్కడేమి అలాంటి feelings కనిపించట్లే, కానీ ఒక అటాచ్మెంట్ ఉంది, ఒక బాండింగ్ ఉంది, ఒక బాధ్యత ఉంది ఇక్కడ తనకి. మీకు వాళ్ళకి అదే తేడా. కానీ ఇక్కడ మ్యూచువల్ ఎనర్జీస్లో చూడండి, ఇద్దరి మీద emotions ఉన్నాయి అనేది కనపడుతుంది. ఇటు మీ మీదను, ఈ Third party సిచ్యువేషన్లో ఫ్యామిలీ అంటాను ఇక్కడ నేను, ఫ్యామిలీ మీదను. అండ్ ఈ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే కర్మ అనుభవిస్తున్నారు, కర్మ పీరియడ్లో ఉన్నారు. ఏంటి అంటే మ్యూచువల్గా కూడా ఈ పర్సన్ ఓవరాల్గా ప్రేమ కంటే లస్ట్ఫుల్ ఎనర్జీస్. ఈ పర్సన్ చాలా డామినేటెడ్ క్యారెక్టరు. తను చెప్పిందే తనకు నచ్చినట్టుగానే, తను తను అనుకున్నట్టుగానే ఆ పర్సన్ లైఫ్ ఉండాలి. మీరు ఉండాలి, ఇక్కడ వీళ్ళు ఉండాలి, తనకు నచ్చినట్టుగానే ఉండాలి. అది ఎలా కుదురుతుంది? ఏమనుకుంటున్నారు ఈ పర్సను? చాలా ప్రాక్టికల్ పర్సన్. మ్యూచువల్గా మీ ఇద్దరి మధ్య కూడా లస్ట్ఫుల్ ఎనర్జీసే ఉన్నాయి. అంటే ఇద్దరి మీద అని తప్పుగా అనుకోమాకండి. అక్కడ Third party సిచ్యువేషన్లో ఏదైనా కావచ్చు, రొమాంటిక్ Third party కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా కావచ్చు. అక్కడ తన డామినేషనే, ఇక్కడ మీ విషయంలోనూ తన డామినేషనే చెల్లాలి. తను కోరుకున్నట్టుగానే లైఫ్ లీడ్ అవ్వాలి, తన అధీనంలోనే మీరు నడుచుకోవాలి, తను చెప్పినట్టే వినాలి, తన కంట్రోల్లోనే ఉండాలి. అది emotions చూపించా లేకపోతే తను మీ మీ కానీ ఈ ఈ Third party సిచ్యువేషన్లో కానీ వాళ్ళ బలహీనతలని విషయంలో ఆదుకొని ఒక హెల్పింగ్ లాగా చేసి వాళ్ళ వాళ్ళ అటెన్షన్ని మంచిగా గ్రాస్ప్ చేయాలి. అంటే ఈ పర్సన్ చెప్పినట్టుగా వాళ్ళు వినేటట్టు చేసుకోవాలి. అది మీరే కావచ్చు, ఈ Third party సిచ్యువేషన్లో ఏదైనా కావచ్చు. మొత్తానికి ఈ పర్సన్ అనుకున్నది మీ చేత చేయించుకోవాలి. తనకు అది కావాలి. ఈ పర్సన్ కష్టపడే టైప్ కాదు. మీదుండి ఈ పర్సన్ మీ ద్వారా తనకి ఏం కావాలి అనేది రాబట్టుకోగలిగిన క్యాపబిలిటీ ఉన్న పర్సన్. ఇంకా క్లియర్గా చెప్పేశాను, ఇంకా అర్థం చేసుకోండి. ఇక్కడ మీతోనూ అంతే, థర్డ్ పర్సన్తో థర్డ్ పర్సన్ కావచ్చు, Third party energies ఏదైనా కావచ్చు, వీటితోనూ అంతే. ఇక్కడ ఇప్పుడు Wheel of Fortune with Three of Swords karma face చేస్తున్నారు. ఎక్కడ హ్యాపీ లేదు. రెండు పడవల మీద కాలేస్తే ఏమవుతుందండి? అడ్డంగా బొక్క బోళ్ళ సముద్రంలో పడిపోయి లోతుకి పాతాళానికి దిగజారిపోతారు. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీస్. అప్పుడు ఆదుకోవడానికి ఈ పడవలో హ్యాండ్ రాదు, ఈ పడవలో హ్యాండ్ రాదు. బొక్క బోర్ల మునిగిపోతారు అట్టడుక్కి. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీలో కర్మ ఫేస్ చేస్తున్నారు. త్రీ ఆఫ్ సోర్డ్స్ హార్ట్ బ్రేక్లో ఉన్నారు. ఎవరితోనూ హ్యాపీగా లేరు ఈ పర్సన్, ఎవరితోనూ లాయల్గా లేరు, ఎవరిని సంతోష పెట్టలేకపోతున్నారు. ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు, వదిలి రాలేకపోతున్నారు, కలిసి సంతోషంగా అక్కడ బతకలేకపోతున్నారు, ఇక్కడ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, మీతో కలిసి లైఫ్ లాంగ్ ఉండలేకను పోతున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వలేకనే పోతున్నారు. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి ఈరోజు రీడింగ్లో. ఓకేనా? ఫుల్ ఆఫ్ నేను క్లారిటీ ఇచ్చేసాను అనుకుంటున్నాను. లాంగ్ video అయినా సరే చేస్తానని చెప్పాను కాబట్టి నేను ఈ ఈ video చేస్తున్నాను మీకు ఒక క్లారిటీ కోసం. ఓకేనా? And and why is this Wheel of Fortune and Three of Swords here? ఈ పర్సను ఇద్దరితోనూ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, కలిసే ఉండాలి, ఎవరిని వదులుకోలేని సిచ్యువేషన్లో కనపడుతున్నారు. ఎవరిదండి బాబు ఈరోజు రీడింగ్? ఎవరి ఎనర్జీస్ కమెంట్లలో పెట్టండి మీకు అబ్జెక్షన్ లేకపోతే. రైట్? యూని ఒకవేళ Third party సిచ్యువేషన్లో ఆ పర్సన్ పట్టించుకోక దూరంగా, ఇద్దరు దూరంగా ఉంటున్నట్లయితే అక్కడ యూనియన్ కోరుకుంటున్నారు. పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని అక్కడ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే లవర్స్ ఎనర్జీ కూడా వచ్చింది ఈ ఎనర్జీస్లో.
మీ ఎనర్జీస్‌లో డెవిల్ ఎనర్జీ వచ్చింది. అక్కడ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీతోనూ యూనియన్ కోరుకుంటున్నారు. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. రైట్? ఇక్కడ మీకు గైడెన్స్ ఏంటి చూద్దాము. ఏంజల్ గైడెన్స్ కూడా చూసేస్తాను. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఈ సిచ్యువేషన్లో? Meditation brings answer. మీరేం చెయ్యాలి అనేది మెడిటేషన్లో మీకు తెలుస్తుంది. మీ ఇంట్యూషన్ ద్వారానే మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో అందులో సక్సెస్ సాధించగలుగుతారు. ఓకేనా? కొంతమంది ఈ రిలేషన్లో నుంచి నాకు ఇట్లాంటి దిక్కుమాలిన రిలేషన్ నాకు వద్దు, నేను ఒక లైఫ్లో ఆప్షన్గా బతకాల్సిన కర్మ నాకు లేదు అని మంచిగా ఆలోచించి let go చేయాలనుకుంటున్నారా? చేసేయండి. Let go means వదిలేయాలనుకుంటున్నారా? వదిలేసేయండి. లేదు ఈ సిచ్యువేషన్ ప్రస్తుతానికి నాకు ఫేవర్గా లేదు, ఈ ఈ పర్టికులర్ టైం వరకు నేను దీని గురించి ఆలోచించను, వదిలేస్తాను. ఆ పర్సన్ నా లైఫ్లోకి తిరిగి వచ్చిన రోజు నేను మళ్ళీ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి నేను ఈ రిలేషన్ గురించి, మా బాండింగ్ గురించి అప్పుడు ఆలోచిస్తాను, అప్పటిదాకా వదిలేస్తాను, వదిలేయండి అని చెప్తున్నారు ఏంజల్స్. మీ లైఫ్లోకి ఓన్లీ ఈ పర్సన్ తోటి, ఆ పర్సన్ మీ నుంచి రొమాన్సే కోరుకుంటున్నారు కాబట్టి, హ్యాపీనెస్సే కోరుకుంటున్నారు కాబట్టి, మీరు కూడా అలాంటి ఎనర్జీస్లోనే ఉండాలి అనుకుంటే ఓకే, అది మీ లైఫ్లోకి రాబోతా ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది అలా ఇష్టం లేదు, అలా ఇష్టం లేనప్పుడు let go చేసేసేయండి. చెప్పాను కదా, మీకు ఇష్టం లేనప్పుడు అయిష్టంగా మీరు ఈ రిలేషన్లో ఉండొద్దు, let go చేసేసి చూజ్ ఏ న్యూ డైరెక్షన్. మీ మార్గాన్ని మీరు కొత్త మార్గాన్ని ఎంచుకొని ఆ మార్గం ద్వారా మీరు మీ భవిష్యత్తుని ఏర్పరచుకోండి, మార్గం ఏర్పరచుకోండి. ఇంకో డైరెక్షన్, ఇంకో చాయిస్ ఉన్నా లేకపోతే మీ లై మీ ఫ్యామిలీ మీకు కావాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి దిక్కుమాలిన ఆప్షన్స్ నాకు వద్దు, ఒక లైఫ్లో నాకు ఆప్షన్గా బతకాల్సిన కర్మ నాకు లేదు అని అనుకున్నప్పుడు ఇంకో డైరెక్షన్ చూస్ చేసుకుని అటువైపు వెళ్ళిపోండి. ఓకేనా? రైట్. ఇది ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ Third party గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఇద్దరి మీద మ్యూచువల్గా ఏమి feelings ఉన్నాయి మీ పర్సన్కి అనేది క్లియర్ కట్గా నేను ఈరోజు టూ పార్ట్స్లో వీడియో పెట్టడం జరుగుతుంది.
PART one కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫస్ట్ PART one చూసి PART two చూడండి, ఓకేనా? అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది, ఓకేనా? Right. Choice is yours. Guidance కూడా చెప్పేశాను. Choice is yours. మీరు డెసిషన్ తీసుకోండి. అది మీ మీ సర్కమ్స్టాన్సెస్ని బట్టి, మీ మీ మైండ్ సెట్ని బట్టి, మీ మీ మెంటాలిటీని బట్టి, మీ మీ సిచ్యువేషన్స్ని బట్టి, మీ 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 ఇద్దరి మధ్య ఉన్న అటాచ్మెంటు, మీ ఇద్దరి మధ్య ఉన్న మ్యూచువల్ అండర్స్టాండింగ్ని బట్టి, మీ లైఫ్ సిచ్యువేషన్స్ బట్టి ఎవరు ఎవరి లైఫ్ని డిసైడ్ చేయలేరు, ఎవరు ఎవరి లైఫ్ని రూల్ చేయలేరు. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు ఎవరిని క్రిటిసైజ్ చేయకూడదు, ఓకేనా? వాళ్ళ లైఫ్ సర్కమ్స్టాన్సెస్ వాళ్ళవి. సో అలాంటప్పుడు మీ life my life my rule అన్నట్టుగా మీ లైఫ్ మీ ఇష్టం. కాకపోతే అది future లో ఎటువంటి దుష్పరిణామాలు లేకుండా మీరు సెల్ఫ్గా హర్ట్ కాకుండా ఉండేలాగా డిజైన్ చేసుకోండి, ఓకేనా? నేను అది చెప్తున్నాను. డెసిషన్ తీసుకునేటప్పుడు చాలా ఆచితూచి ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఏదైనా భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాను, ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.